Vijayawada Bandar రోడ్డులో Chennai Shopping Mall నూతన షోరూమ్ ని ప్రారంభించారు హీరోయిన్ శ్రీలీల. ఈ ప్రారంభోత్సవానికి మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు హాజరయ్యారు. Chennai Shopping Mall తన చేతుల మీదుగా ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు శ్రీలీల. విజయవాడలో చాలా షోరూంలు ప్రారంభించాను, కానీ చెన్నై షాపింగ్ మాల్లో శారీస్ కలెక్షన్స్ చాలా బాగుంటాయన్నారు. రవితేజతో తన కొత్త సినిమా ప్రారంభం కానుందున శ్రీలీల తమిళం, కన్నడ భాషల్లో నటిస్తున్నానని తెలిపారు. Chennai Shopping Mall అధినేత జనార్దన్ రెడ్డి గతంలో తెలుగుదేశంలో పనిచేశారని, రెండుసార్లు ఎమ్మెల్యేగా కూడా గెలిచారని, ఇలాంటి షోరూంల వల్ల యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయన్నారు మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది షాపింగ్ మాల్స్ ప్రారంభించామన్న జనార్దన్ రెడ్డి చేనేత కార్మికులకు పని కల్పిస్తామని తెలిపారు. కంచి, ధర్మవరం, బెనారస్, ఉప్పాడ వివిధ రకాలైన పట్టు వస్త్రాలని తమ చెన్నై షాపింగ్ మాల్లో సరసమైన ధరలకు లభిస్తాయన్నారు జనార్దన్ రెడ్డి.
జరుగుతుంది అన్న అన్న వెంటనే ఆ, అమ్మైనా నేనైనా మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. Okay, situations are coming are better now అని. సో ఆ టైంలో హెల్ప్ చేసిన వాళ్ళందరికీ, అలాగే ఇనిషియేటివ్స్ తీసుకున్న వాళ్ళందరికీ I'm reaching out saying thank you. And store open చేస్తున్నారు అండ్ ఇంకో నెక్స్ట్ సిక్స్ స్టోర్స్ కూడా నేనే ఓపెన్ చేస్తున్నాను. So I'm I'm very very happy their growth and especially I think sarees collections అయినా ఇప్పుడే ఆల్మోస్ట్ ఒక టెన్ సారీస్ వేసారు నా మీద. సో మీరు చూసి ఉంటారు, very very beautiful. So Vijayawada అన్న వెంటనే are Andhra అన్న వెంటనే మనకి ఆబ్వియస్లీ చీరలు, పండగలు, ఇప్పుడు దీపావళి వస్తుంది, ఫెస్టివల్స్ వస్తున్నాయి, వెడ్డింగ్ సీజన్ అయ్యింది కాబట్టి ఆ, ఆడవాళ్ళకి ఎప్పుడు <laughs> చాలా ఇంపార్టెంట్ కాబట్టి అందరూ వచ్చి షాపింగ్ చేయండి. And do check the store out, it's very very beautiful. So thank you, thank you so much.
ఈరోజు విజయవాడలో ఓపెన్ చేయటం చాలా సంతోషదాయకం. మరి ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి నేను మనసారా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. మరి ఒక మూడు నాలుగు నెలల నుంచి నెలల నుంచి మన రాష్ట్రంలో చూస్తే ఒక పాజిటివ్ ఫీల్, ఈ రాష్ట్రంలో వ్యాపారం చేయాలి, పరిశ్రమలు కానివ్వండి, షోరూమ్స్ కానివ్వండి, లేకపోతే బిల్డర్స్ కానివ్వండి, అందరూ కూడా బారులు కడుతున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మొన్న నేను ఎయిర్పోర్ట్ లో ఆ డైరెక్టర్ని అడిగాను, నేను ఈ త్రీ మంత్స్ లో అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ ప్యాసింజర్స్ ఏమైనా పెరిగారా అంటే దాదాపు more than hundred one twenty percent పెరిగారండి, చాలా బాగా పెరిగారని చెప్పేసి. అట్లా అన్ని సెక్టర్స్ కూడా, హోటల్ ఇండస్ట్రీ తీసుకున్నా, లేదు టూరిజం అంటే టెంపుల్స్కి కానివ్వండి, అన్నీ కూడా అంటే పాజిటివ్. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది. ఒక స్టాండర్డ్ పాలసీస్తో, ఏదో గాలివాటం పాలసీస్ కాకుండా రాష్ట్రాభివృద్ధి గురించి, భవిష్యత్తు గురించి లక్ష్యం కలిగిన పాలసీస్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఉంటాయని చెప్పేసి భావనతో అందరూ కూడా మరి ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు.
ప్రధానంగా Chennai Shopping Mall మాకు ఇక్కడ బేస్ కస్టమరు విజయవాడ నుంచి అత్యధిక కస్టమర్లు మా హైదరాబాద్ వచ్చి షాపింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ వినతి మేరకు ఈరోజు మా వ్యాపార సంస్థను విస్తరింపజేయాలనే సంకల్పంతో ఈ ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ సంక వచ్చే సంక్రాంతి పండుగ వరకు ఏడు షోరూమ్లు ప్రారంభించబోతున్నాం. కాకినాడ, రాజమండ్రి, వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, ఒంగోలు, విజయవాడ. ఈ ఏడు షోరూంల ప్రారంభోత్సవానికి బదులు మొదటగా ఈరోజు విజయవాడలో ప్రారంభించుకున్న ఈ షోరూమ్. గతంలో మాకు ఆల్రెడీ గుంటూరులో ఒక బ్రాంచ్ ఉంది. కానీ ఈరోజు ఒక ఆనందంగా కస్టమర్లకు ప్రధానంగా మా సంస్థ ప్రత్యేకత ఏంటంటే మా టర్న్ ఓవర్ బిజినెస్. ఇది ఎక్కువ టర్న్ ఓవర్ చేయడం వల్ల ఎక్కడైతే వీవర్స్ నుంచి మాకు వచ్చే ధరను మేము వేరే షాపుల వాళ్ళకు వంద రూపాయలకు వస్తే మాకు ఎనభై రూపాయలకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఎంత తయారు చేస్తే అంత అన్ని వస్తువులను మేమే కొంటాం కాబట్టి మేము అడిగిన రేటుకు వాళ్ళకి ఇస్తారు. కాబట్టి ఆ వచ్చినటువంటి వీవర్స్ నుంచి వచ్చినటువంటి ధరను మేము కస్టమర్లకి అందించే సంకల్పంతో అందులో ఈ పదిహేను సంవత్సరాల్లో మాకు కస్టమర్లు అతి తక్కువ సమయంలో ఎక్కువగా ఆదరణ పొందగలిగితే నా క్వాలిటీ, ప్రైస్, సర్వీస్ ఈ మూడు ప్రధానంగానే చేసినాం కాబట్టి.